పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా డాగ్ స్క్వాడ్తోని, అదేవిధంగా బాంబ్ స్క్వాడ్తోని చెకింగ్స్ చేపిస్తున్నాం. ఎక్కడైతే రద్దీ ప్రాంతాలు ఉన్నాయో, ముఖ్యంగా బస్ స్టాండ్, రైల్వే స్టేషన్, ఇంకా అదర్ జంక్షన్స్, ఇంపార్టెంట్ జంక్షన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో, ఇంపార్టెంట్ ఆఫీసెస్ దగ్గర కూడా చెక్ చేయడం జరుగుతున్నది. పబ్లిక్ ఎక్కువగా విజిట్ చేసే ప్రాంతాలు, అక్కడ డాగ్ స్క్వాడ్తోని, బాంబ్ స్క్వాడ్తో కూడా చెక్ చేయడం జరుగుతున్నది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడైనా వాళ్ళకు ఎలాంటి వాళ్ళకు అనుమానం వచ్చినా, అనుమానాస్పదంగా కొత్త వ్యక్తులు కనబడినా, లేకపోతే అనుమానాస్పదంగా ఏమన్నా బ్యాగులు కానీ, లేకపోతే వెహికల్స్ కానీ పార్క్ చేసినట్టుగా కానీ అట్లా ఏమన్నా ఉంటే కనుక ఇమీడియట్గా పోలీస్కి సమాచారం ఇవ్వాలి. దాన్ని బట్టి ప్రజల సేఫ్టీ, సెక్యూరిటీ అనేది మేము ఎన్షూర్ చేయడానికి వస్తుంది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏదున్నా కూడా పోలీస్తో వాళ్ళు చెప్పాలి.